శివ ఆ బొమ్మ ఇచ్చేయటంతో గగన్ చాలా సంతోషంగా తన గదికి తీసుకువెళ్ళిపోతాడు. తర్వాత అపూర్వ అసలు ఆ భూమి తమ్ముడు ఆ గగన్ గాడి ఇంట్లో ఉండటానికి చెర్రీ హెల్ప్ చేశాడు అని కోపంతో రగిలిపోతూ గోరింటాకుకి చెప్పుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ భూమినే అనుకుంటే ఇప్పుడు వీడి తమ్ముడు ఒకడు నాకు ఇలా వచ్చి తగలడ్డాడు అని అపూర్వ అంటే, అయినా కూడా ఎందుకమ్మాయి నువ్వు అంతలా టెన్షన్ పడుతున్నావు, వాడేమి భూమిలా అల్లుడు గారి కొడుకైతే కాదు కదా ఆస్తిలో వాటా అడగటానికి అని నువ్వు కంగారు పడకు అని గోరెంటాకు అంటుంది. కాదు పిన్ని, వాడి దగ్గర ఒక బొమ్మ ఉంది, ఆ బొమ్మలో కెమెరా ఉంది, అందుకే నా తిప్పలంతా అని అపూర్వ అంటే, ఏముంది ఆ కెమెరాలో అని గోరెంటాకు అంటుంది. అందులో ఏముందో సమయం వచ్చినప్పుడు చెప్తాను, ఆ బొమ్మలో కెమెరా ఉంది, ఆ కెమెరా కనుక నా చేతికి రాకపోతే ఇక అంతే సంగతులు. అయినా ఆ భూమి చూడు చాలా తెలివిగా ఇక్కడికి తీసుకురాకుండా ఆ గగన్ గాడి ఇంట్లో పెట్టింది అని అపూర్వ అంటే, అమ్మాయి ఇప్పుడు ఆ భూమి తమ్ముడు శివగాడు ఈ ఇంటికి రావాలి, ఆ బొమ్మ నీ చేతిలో పడాలి, కెమెరా నీ చేతిలో పడాలి, అందుకు నా దగ్గర ఒక ఐడియా ఉంది. నేరుగా ఆ గగన్ గాడికి ఫోన్ కొట్టి భూమి తమ్ముడు శివ మీ ఇంట్లో ఉంటున్నాడు, భూమి చాలా ప్లాన్ ప్రకారం మీ ఇంట్లో పెట్టిందని ఒక్క ఫోన్ కొట్టు. వెంటనే ఆ గగన్ గాడు శివని తోసేస్తాడు. అప్పుడు ఆ శివగాడు బొమ్మ కెమెరా పట్టుకొని మన ఇంటికి వచ్చేస్తాడు. మన ఇంటికి వచ్చిన తర్వాత బొమ్మ నీ చేతిలోకి రావటం, కెమెరా నీ చేతిలోకి రావటం ఎంతసేపు చెప్పు అని గోరెంటాకు అంటే, నీ దిక్కు మాలిన ఐడియా నాకెందుకు రాలేదని ఆలోచిస్తున్నానని అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఏమైందమ్మాయి, నా ఐడియా బాగానే ఉంది కదా అని గోరెంటాకు అంటే, మనం ఫోన్ చేసి చెప్పిన వెంటనే ఆ గగన్ గాడు ముందుగా భూమికి ఫోన్ చేసి నువ్వు నా తమ్ముణ్ణి ఇంట్లో పెడతావా అని తిట్టేస్తాడు. అప్పుడు ఆ భూమి అసలు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా గగన్ గాడికి తెలిసిందని ఆలోచించటం మొదలు పెడుతుంది. అది మన ద్వారా తెలిసిందని ఆ భూమికి అర్థమైపోతుంది. అప్పుడు ఎందుకు వీళ్ళు ఆ శివని వాళ్ళ ఇంట్లో ఉండనివ్వకుండా ఇక్కడికి వచ్చేలా చేస్తున్నారని ఆలోచన మొదలుపెట్టి ఆ బొమ్మపై డౌట్ వస్తుంది. ఆ బొమ్మని వెతకటం మొదలుపెట్టింది. ఆ కెమెరా భూమి చేతికి వెళ్తుంది. అప్పుడు నేనైపోతాను, అసలు బుద్ధుందే ఇలాంటి ఐడియాలు ఇవ్వటానికని అపూర్వ తిడుతూ ఉంటుంది. అమ్మాయి బొమ్మ అంటావు, గుట్టంటావు, రట్టంటావు, కానీ ఆ కెమెరాలో ఏముందో చెప్పడం లేదేంటి అని గోరెంటాకు అనడంతో వెంటనే అపూర్వ గోరెంటాకు చెంప పగలగొడుతుంది. ముందు ఆ బొమ్మ నా చేతికి రావాలి, ఆ కెమెరా నా చేతికి రావాలి, తర్వాత భూమి తమ్ముడి సంగతి ఇద్దరి సంగతి చూస్తాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. తర్వాత గగన్ జాగింగ్కి వెళ్ళటంతో షూ లేస్ కడుతూ వాటర్ అందిస్తూ భూమి హెల్ప్ చేస్తూ ఉంటుంది. వాటర్ ఇస్తున్నప్పుడు హే ఎవరు మీరు హెల్ప్ చేస్తున్నారు కానీ ముఖం చూపించట్లేదు అని గగన్ అడగటంతో భూమి ముఖం చూపిస్తుంది. వెంటనే గగన్ వాటర్ బాటిల్ని విసిరికొట్టి నోట్లో పోసుకున్న వాటర్ని కూడా ఉమ్మేసి కోపంగా వెళ్తూ ఉంటే, ఆగు బావా, ఎందుకంత కోపం బావా నీకు, నేనేమన్నాను, జస్ట్ పెళ్ళైన తర్వాత మా ఇంట్లో ఉందామన్నాను, కానీ నువ్వు ఇష్టం లేదని చెప్పి పెళ్ళి ఆపుకున్నాం అంతే కదా, ఇందులో నేను చేసిన తప్పేముంది బావా అని భూమి అడుగుతూ ఉంటుంది.
నేనేమి పిచ్చిదానిలా ఆ ప్రపోజల్ పెట్టలేదు బావా. పెళ్ళైపోయిన తర్వాత నువ్వు మా ఇంట్లో ఉన్నావనుకో, రోజు మా నాన్న మీరు ఇద్దరు ముఖముఖాలు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు ఒకరి మంచితనం ఒకరికి బాగా అర్థమయ్యిండేది. అప్పుడు మీ మంచితనాన్ని అర్థం చేసుకొని మా నాన్నే నన్ను కాపురానికి మీ ఇంటికి పంపించేవారు. అందుకే నేను ఆ ప్రపోజల్ పెట్టాను అని భూమి అంటే ఇక గగన్ చాలా కోపంగా, చూడు భూమి, ఒకదానికి ఇంకొక దానితో లింకు పెట్టి చాలా తెలివిగా మాట్లాడుతున్నానని అనుకోకు. రెండు దిక్కులు ఎప్పటికీ కూడా కలవవు. అలాగే నేను మీ నాన్న కూడా ఎప్పటికీ కలవము. జీవితాంతం భద్రశత్రువులుగానే ఉంటాము. అండ్ నువ్వు మీ నాన్నని వదిలి రాలేవు. అది నువ్వు గతంలో చాలాసార్లు ప్రూవ్ చేశావు. ఇక గతించిన మన ప్రేమ గురించి ఇంకెప్పుడూ కూడా మాట్లాడకు అని గగన్ దండం పెడుతూ చెప్తూ ఉంటాడు. దండం పెట్టి గగన్ వెళ్తూ ఉంటే, ఏంటి మన ప్రేమ గతించిందా? మన ప్రేమ ఎప్పటికీ గతించదు. నేను ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాను అని భూమి అనగానే గగన్కి ఇంకా చాలా ఎక్కువ కోపం వస్తుంది. ప్రేమ ప్రేమ ప్రేమ, ఇంకా ఎన్నిసార్లు నన్ను మోసం చేస్తావు? ఇంకా ఎన్ని రోజులు ఇలా ప్రేమ పేరు చెప్పి నా జీవితాన్ని సర్వనాశనం చేస్తావు అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. నేను ఎవరి జీవితం నాశనం చేశాను చెప్పు బావా చెప్పు అని భూమి నిలదీస్తూ ఉంటుంది. నిన్ను ప్రేమించి నా జీవితం నాశనం అయిపోయింది. సరే నేనే ప్రేమించాను కాబట్టి తప్పు నాదే. కానీ నా తమ్ముడేం చేశాడు? నిన్ను పెళ్లి చేసుకోకుండా ఉండటం కోసం నక్షత్రం మెల్లో తాళి కట్టాడు. వాడి జీవితం సర్వనాశనమైపోయింది. మళ్ళీ నువ్వు ప్రేమ అనే మాటెత్తకు అని గగన్ మళ్ళీ దండం పెట్టి వెళ్ళిపోతాడు. అయితే గగన్ పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటే భూమి మళ్ళీ గగన్కి ఎదురుగా వచ్చి అడ్డు నిలబడి ఉంటుంది. ఇప్పుడేంటి అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. సరే నాపై నీకు కోపం ఉంది, నేను మోసం చేశానంటున్నావు, మన ప్రేమ గురించి వదిలేసే బావా. కానీ మనం ఇద్దరం కలిసి మా అమ్మ ఆశయం కోసం అకాడమీ మొదలు పెట్టాం కదా, అది మన ఇద్దరి పేరుతో ఉందన్న విషయం మీకు తెలుసు కదా బావా. మా అమ్మ ఆశయం నెరవేరటం కోసం నీ కోఆపరేషన్ కావాలి బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ నవ్వుతూ, ఓహో నువ్వు ఇందాక నాకు షూలేస్ కట్టావు కదా, అది నాకు సహాయంగా అనిపించింది. కానీ అది నీ అవసరమని నాకిప్పుడు అర్థమైంది. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, ఇది నీ వ్యవహారం అని గగన్ తిడుతూ ఉంటాడు. నీతో కలిసి డ్యాన్స్ అకాడమీ కాదు కదా, ఏది కూడా రన్ చేయను, నీకు అసలు కోఆపరేట్ కూడా చేయను అని గగన్ వెళ్తుంటే బావా ఆగు అని భూమి అంటుంది. ఇష్యూ మాట్లాడకు, అసలు నువ్వు నన్ను ఇలా పిలవకు, జాలిగా ముఖం పెట్టి అడిగితే అవునంటూ తల ఊపడానికి నేనేమి చెర్రీని కాదు అని గగన్ కోపంగా వెళ్ళిపోతాడు. గగన్ అలా మాట్లాడడంతో భూమి బాధపడుతూ ఉంటుంది. తర్వాత నక్షత్ర పెళ్లి జరిగిన సంఘటన మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ రగిలిపోతూ ఉంటుంది. నీ పెళ్ళి చెర్రీతో అయిపోయిన తర్వాత నాకు గగన్ బావుకి ఎవరూ అడ్డురారు అని మాట్లాడిన మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ రగిలిపోతూ ఉంటుంది.
అత్తయ్య కాఫీ తీసుకురా అని నక్షత్ర చెప్పడంతో మీరా కాఫీ ఇస్తుంది. ఏంటి ఇంత స్ట్రాంగ్గా పెట్టావు, పెట్టడం తెలీదా అని నక్షత్ర మీరాని అరుస్తూ ఉంటే, అంటే నువ్వు స్ట్రాంగ్గానే తాగుతావు కదా నక్షత్ర, ఎప్పుడూ పెట్టినట్లే పెట్టానే అని మీరా కిచెన్లోకి వెళ్తుంది. మీరా నీకు అసలు బుద్ధుందా? నక్షత్ర ఇప్పుడు నీ కోడలు, ముందు అపూర్వ కూతురు కాబట్టి నువ్వు తను చీకొట్టినా విసుక్కున్నా సైలెంట్గా ఉండేదానివి. ఇప్పుడు నువ్వు చీకొట్టాలి, నువ్వు అజమాయిషీ చేయాలి, కానీ తను చీకొడుతుంటే ఇలా పడుతున్నావేంటి అని బామ్మ అడగటంతో అవును కదా అని మీరా అంటుంది. అప్పుడే భూమి వాటర్ తాగుతూ గుడ్ మార్నింగ్ అని చెప్తూ ఉంటుంది. అదేంటి భూమి, నువ్వు నాకు కోడలుగా వస్తావనుకుంటే నక్షత్రం వచ్చింది, నువ్వు వస్తే నా జీవితం బాగుపడేదేమోనని మీరా అంటే, చూడండి అత్తయ్య, ఇప్పుడు నక్షత్ర నీకు కోడలుగా వచ్చినా కూడా చెర్రీకి అఫియల్గా ఇంకా భార్య కాలేదు కదా, అందుకే తను అజమాయిషి చేస్తోంది. కాబట్టి ముందు జరగవలసిన కార్యక్రమాన్ని జరిపించేసేయండి అని చెప్పడంతో నాకేమీ అర్థం కావటం లేదు అని బామ్మ మీరా అంటారు. అదే ఫస్ట్ నైట్ జరిపించేసేయండి, పెద్దవాళ్ళు మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా అని భూమి అనడంతో అమ్మో అపూర్వ వదిన ఒప్పుకోరు కదా అని మీరా అంటుంది. పెళ్ళైన తర్వాత ఒప్పుకోకపోవటానికి ఆవిడ ఎవరు, ముందు వెళ్ళి నాతో మాట్లాడండి అని భూమి చెప్తుంది. అమ్మో నాకు భయమేస్తోంది, సరే మాట్లాడదాం పదత్తయ్యా అని మీరా అంటుంది. తర్వాత ఇన్స్పెక్టర్ రావటంతో, రండి ఇన్స్పెక్టర్ గారు, రాత్రి ఫోన్ చేయగానే ఉదయాన్నే ఇంత ఎర్లీగా వస్తారని నేను అస్సలు అనుకోలేదు. చెప్పండి, ఇంతకీ ఆ ఇన్స్పెక్టర్ని చంపింది ఎవరు, వాణ్ణి పట్టుకున్నారా చెప్పండి అని అడుగుతూ ఉంటే అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. కాఫీ టీ తీసుకురండి అని శరత్చంద్ర ఆర్డర్ వేయటంతో గోరింటాకు కాఫీ పట్టుకు వస్తుంది. అపూర్వ నువ్వు ఇస్తేనే బాగుంటుంది అని ఆ కాఫీ కప్పుని ఆవిడ అపూర్వ చేతిలో పెడుతుంది. చంపింది అతడు కాదండి, ఆవిడ ఆడమనిషి చంపింది అని ఇన్స్పెక్టర్ చెప్పగానే అపూర్వ కాఫీ కప్పుని వణికించేస్తూ ఉంటుంది. అది గమనించేసిన గోరింటాకు, అయ్యో అపూర్వ, రాత్రి నీ చెయ్యి బెనికింది కదా, ఉండు నేనే ఇస్తాను అని కాఫీ కప్పుని అందుకునేస్తుంది. దాంతో శరత్చంద్ర ఎలా ఉంది నీ చెయ్యి అని అడుగుతూ ఉంటే కాఫీ కప్పు పట్టుకొని అపూర్వ వణికిపోవటం ఇన్స్పెక్టర్ మొత్తం కూడా గమనించుకుంటూ ఉంటారు. ఏంటి ఆడది చంపిందా అని శరత్చంద్ర చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవును ఆడవాళ్ళు నమ్మించినట్లుగా ఎవరూ కూడా నమ్మించలేరు కదా, మనిషిని మనసుని సొంతం చేసుకోగలరు, అంతకన్నా చాలా ఎక్కువగా నమ్మించి ప్రాణాలు తీయగలరు అని అతను చెప్పటంతో, అంటే నా శోభ హత్యకి ఆవిడికి ఏదైనా సంబంధం ఉందా, అందుకే ఆ ఇన్స్పెక్టర్ని చంపేసిందా అని శరత్చంద్ర అంటే, సంబంధం ఉంది కాబట్టే కదా ఆవిడ మరి ఆ ఇన్స్పెక్టర్ని మర్డర్ చేసింది. నాకు తెలిసి ఆవిడ ఈ ఒక్క మర్డరే కాదు, ఇంతకు ముందు చాలా మర్డర్లే చేసి ఉంటుంది అని ఇన్స్పెక్టర్ అపూర్వ వైపు చూస్తూనే ఇదంతా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో అపూర్వ తెగ వణికిపోతూ ఉంటుంది. అంటే అపూర్వనే చేసిందని ఇన్స్పెక్టర్కి ఏవైనా ఆధారాలు దొరికాయా, ఇప్పుడు అపూర్వని అరెస్ట్ చేస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.